అందరికీ నమస్కారం. నేను Pamula Pushpa Srivani, ex deputy C M. ఈరోజు ఎల్విన్పేట పోలీస్ స్టేషన్కి రావడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, నాలుగు రోజుల క్రితం ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఎల్విన్పేటలో ఉన్నటువంటి ఎస్ఐ శివప్రసాద్ గారు వైసీపీ కార్యకర్తల్ని రోజుడిచి రోజు పిలిచి ఒక వీడియో మా దృష్టికి వచ్చింది. ఆ వీడియోని మీరు మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని చెప్పేసి అడగడం, ఫోన్ తీసుకొని చూడడం, ఇవన్నీ కూడాను కేవలం స్థానిక ఎమ్మెల్యే గారి ఒత్తిడితోటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇలాగ వైసీపీ నాయకుల్ని కార్యకర్తల్ని స్టేషన్కి పిలిపించి మాట్లాడడం అనేది నిజంగా దురదృష్టకరం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తాము, అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంతో మాకు సంబంధం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే మాకు సంబంధం అన్నట్టుగా అన్ని చోట్ల కూడా అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకుల ఒత్తిడితోటి పోలీసులు కేసు పెట్టడం, పోలీసులు ఇబ్బంది పెట్టడం, పోలీసులు హెరాస్ చేయడం అనేది మనం చూస్తున్నాం. కానీ దురదృష్టకరం ఏంటి అని అంటే, ఎంతో ప్రశాంత వాతావరణం ఉన్న కురుపాం నియోజకవర్గంలో కురుపాం నియోజకవర్గంలోనే చాలా ప్రశాంతత ఉన్న గుమ్మలక్ష్మీపురం మండలంలో ఇటువంటి పరిస్థితి రావడం అన్నది నిజంగా దురదృష్టకరం. ఈరోజు పోలీసుల్ని ఒత్తిడి చేసి వైసీపీ వాళ్ళని పిలిపించి పోలీస్ స్టేషన్ పిలిపించి మాట్లాడడం, సెల్ ఫోన్స్ చూడడం అనేది నిజంగా దురదృష్టకరం. మీరు కేసు కట్టారా, ఎఫ్ఐఆర్ నమోదు చేశారా, ఎందుకు పిలిచారు, ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు అని అడిగితే మా కంప్లైంట్ వచ్చింది మేడం, తెలుగుదేశం మండల పార్టీ కన్వీనర్ పాడి సుధా గారు కంప్లైంట్ ఇచ్చారు, ఆరో తారీఖున కంప్లైంట్ ఇచ్చారు, రాత్రి రిజిస్టర్ రిజిస్టర్ చేశారట, ఎఫ్ఐఆర్ నమోదు రాత్రి చేశారట. నైట్ తొమ్మిదో క్లా తొమ్మిది గంటలకి నైట్ నైన్ ఓ క్లాక్కి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఎందుకనంటే మేము ఈరోజు వస్తున్నాం కాబట్టి. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా, ఏ కేసు అసలు కంప్లైంటే లేకుండా ఒక్క ఫోన్ కాల్ తోటి స్థానిక ఎమ్మెల్యే ఫోన్ చేశారు కాబట్టి మేము పిలిచి అడిగేస్తామన్న చందంగా ఈరోజు పోలీసులు పిలిచి మాట్లాడడం అన్నది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే పోలీసులు మేము అడగడం జరిగింది, మీరు నిజంగా నిజాయితీగా సమన్యాయం పాటిస్తే మేము ఇచ్చిన కంప్లైంట్ల మీద కూడా రియాక్ట్ అవ్వండి. మేము కూడా కంప్లైంట్స్ ఇచ్చాము, ఫ్లెక్సీలు చిరిగిపోతే చింపేస్తే కంప్లైంట్లు ఇచ్చాము, శిలాఫలకాలు పగలగొట్టేస్తే కంప్లైంట్ ఇచ్చాము.
వాటి మీద దేని మీద రియాక్ట్ అవ్వరు. మేము కంప్లైంట్ ఇస్తే రియాక్ట్ అవ్వరు, మేము కంప్లైంట్ ఇస్తే పిలవరు. ప్రిలిమినరీ ఎంక్వైరీ కింద పిలిచాము, ఎఫ్ఐఆర్ కట్టాము అని చెప్పేసి చాలా సింపుల్గా చెప్తున్నారు. ఇక్కడ వాస్తవం ఏంటంటే చెప్పాలి అని అంటే సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఇద్దరూ సాఫ్ట్ పర్సన్సే. వాళ్ళకి ఎంత ఒత్తిడి వస్తుంది అన్నది నేను అర్థం చేసుకోగలను. అంత ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఎమ్మెల్యే గారికి ఏముంది? అసలు ఆ వీడియోలో ఏముంది? ఆ వీడియోలో ఏం అవాస్తవాలు ఉన్నాయి? ఆవిడ కించపరిచేలాగా ఏమన్నా ఉన్నాయా? లేకపోతే ఆవిడ ఇబ్బంది పెట్టి లేకపోతే ఆవిడ అబ్యూజ్గా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఓన్లీ ఎక్కడో గ్రూపుల నుంచి ఎక్కడి నుంచో వచ్చినటువంటి వీడియోని షేర్ చేస్తే పోలీస్ స్టేషన్కి పిలిచేస్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు పిలిచేసి మాట్లాడతారు. ఈవెన్ దో అసలు స్థానిక ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎలా ఉందనంటే ఇంత దారుణంగా ఎవరు పడితే మీద వాళ్ళ మీద కేసులు పెట్టేయండి, ఎవరు పడితే వాళ్ళని. పోలీస్ స్టేషన్కి ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త వస్తే వెంటనే ఫోన్ వచ్చేస్తుంది క్యాంప్ ఆఫీస్ నుంచి. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్సీకి కానీ సీఐకి కానీ వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళకి ఏం పని చేస్తున్నారు, ఏంటి ఇంత దారుణం? గతంలో ఐదేళ్ల పాటు మా ప్రభుత్వం ఉంది, మంత్రిగా పనిచేసాను, ఎమ్మెల్యేగా పనిచేశాను, గతంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా పనిచేసాను. ఏ రోజైనా పోలీసులకి ఒత్తిడి చేసి పలానా పార్టీ వాళ్ళ మీద కేసు పెట్టండి అన్న హిస్టరీ మాకుందా? మీరు ఎవరితోనైనా చెప్పించగలరా? మేము ఎవరినైనా ఇబ్బంది పెట్టామా? అరే ప్రెస్ వాళ్ళు కూడా వదలట్లేదు, ప్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టేయండి. ప్రెస్ మీట్ కోసం మా దగ్గరకు వచ్చి ప్రెస్లో పాల్గొన్న వాళ్ళకి పిలిచేసి వార్నింగ్స్ ఇవ్వడం, మీరు ఎలా వెళ్తారు? ఎలా వెళ్తారంటే ప్రెస్ అనేదానికి పార్టీ ఉండదు, ప్రెస్ అనేదానికి అధికారంతో సంబంధం ఉండదు. ప్రెస్ అనేవాళ్ళు ఎవరు పిలిచినా ఎవరు స్టేట్మెంట్స్ ఇస్తున్నా ఆ స్టేట్మెంట్ తీసుకోవడం వాళ్ళ బాధ్యత, ఆ స్టేట్మెంట్స్ని వాళ్ళ మీడియా గ్రూప్స్లో పెట్టడం వాళ్ళ బాధ్యత, వాళ్ళ కర్తవ్యం. దానికి కూడా వాళ్ళకి ఫోన్ వాళ్ళకి పిలిచేసి వార్నింగ్ ఇచ్చేసి మీరు ఎలా పెడతారు మీరు ఎలా పెడతారు, చిన్న వార్త వస్తే చాలు. ఎమ్మెల్యే పదవి అనేది అలంకారం కాదు, ఎమ్మెల్యే పదవి అనేది ఒక బాధ్యత. ఎమ్మెల్యే పదవిలో ఉన్నప్పుడు హుందాగా ప్రవర్తించండి. ఇలాంటి చిల్లర రాజకీయాలు, ఇలాంటి చీప్ పాలిటిక్స్ దయించి చెయ్యొద్దు. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేనిది గంజాయి మత్తులో ఒక వ్యక్తి ఒక వ్యక్తిని చంపేశాడు. రోడ్డు మీద నడి రోడ్డు మీద వెళ్ళి ఇంటికి వెళ్ళి నరికేశాడు. ఒక ఆడపిల్ల మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగి ఆ అమ్మాయి తర్వాత సూసైడ్ నోట్ రాసి మారి చనిపోతే, ఇదే కాన్స్టిట్యున్సీ ఇదే మండలంలో చనిపోతే కనీసం ఎమ్మెల్యే గారి నుంచి ఫోన్ అన్న ఇల్లు ఉంటుందా?
ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి నష్టం వచ్చినా, ఎవరికైనా ప్రజలకి ఇబ్బందికి వెళితే ఆ ఇబ్బందుల మీద ఎప్పుడైనా ఆవిడ ఫోన్ చేశారా పోలీసులకి? Only opposition party Y S R Congress party వాళ్ళు మాత్రమే టార్గెట్. ఎవరు మాట్లాడకూడదట, ఎవరు పోస్టులు పెట్టకూడదట, ఎవరు షేర్స్ చేయకూడదట, ఎవరు వీడియో స్టేటస్లు పెట్టుకోకూడదట. ఎవరు చెప్పారు? బరాబర్ పెడతాం. ఈ నియోజకవర్గంలో ఏ అన్యాయాలు జరిగినా, ఏ అక్రమాలు జరిగినా, ఏ అవినీతి జరిగినా, ఏ తప్పు జరిగినా ఖచ్చితంగా పోస్టులు పెడతాము. మా క్యాడర్ అంతా షేర్ చేస్తారు. మీరు ఎంతమంది మీద కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. డైరెక్ట్గా నేనే పోస్ట్ చేస్తా. కేసు పెట్టుకుంటారా? పెట్టుకోండి, మేము ఫేస్ చేస్తాం, కేసులు పెట్టుకోండి. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. స్వయంగా మా వాళ్ళు వెళ్తే ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పారు, ఇప్పుడు వెళ్తే పాటి సుధా గారు ఇచ్చారు అని అంటారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్మెంట్స్ కూడా కరెక్ట్ కాదు. ఎవరి ఒత్తిడితో? నేను డైరెక్ట్గా చెప్తున్నా, పోలీస్ స్టేషన్కి పిలిచారు, డైరెక్ట్ నేను స్టేట్మెంట్ ఇస్తున్నా, దీనికి మీరు సమాధానం చెప్పండి. ఏం పోస్టులు పెట్టొద్దు, ఏం వీడియోలు పెట్టొద్దు అని అంటే ఎలాగవుతుంది? మీడియాలో చిన్న వార్త, నియోజకవర్గ సమస్యల్లో ఏదో ఒక సమస్య, మంచినీటి సమస్య, లేకపోతే స్కూల్ సమస్య, లేకపోతే ఏదైనా ప్రధాన సమస్య ప్రచురితమైనా, లేకపోతే వీడియో వచ్చినా దాని మీద క్లాసులు పీకడమే, దాని మీద మాట్లాడడమే. అంటే మీడియా గొంతు నొక్కేస్తారు, ప్రజల గొంతు నొక్కేస్తారు, ప్రతిపక్ష పార్టీ గొంతు నొక్కేస్తారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అధికారం ఎప్పుడు ఒక్కళ్ళ దగ్గరే ఉండదు, పదవి ఎప్పుడు ఒకళ్ళ దగ్గర ఉండదు. అధికారం మారుతుంది, పదవి మారుతుంది. అప్పుడు మీరు ఈరోజు చేసేటువంటి చర్యలకి ప్రతి చర్యలు ఉంటాయి, దీనికి రెట్టింపు ఉంటాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా, ఎంతో నిబద్ధతతోటో లేకపోతే హుందాతోటో రాజకీయం చేసే వాళ్ళు కూడా ఉన్నారు మీ పార్టీలో. వాళ్ళెవ్వరి జోలికి నేను వెళ్ళను. నా జోలికి వస్తే మాత్రం, మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఎవరిని విడిచిపెట్టను. ఇది మొత్తం మీ కూసాలు కదిలిపోయేలాగా చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీకు అవకాశం వచ్చింది, ఒక మంచి అవకాశం వచ్చింది.
నియోజకవర్గ అభివృద్ధి వైపు దృష్టి పెట్టండి. ఈ ఐదేళ్ళ అధి అధికారం వచ్చింది, తెలుగుదేశం నాయకులు చెప్తున్నా, ఐదేళ్ళ అధికారం వచ్చింది. మీరు ఏం చేసుకోవాలనుకున్నా, ఆర్థికంగా బలపడాలనుకుంటున్నారా, లేకపోతే ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నారా, ఏది చేయాలనుకున్నా చేసుకోండి. కానీ మా జోలికి, మా కార్యకర్తల జోలికి వచ్చిన వాళ్ళని మాత్రం, మా జోలు పట్టని వాళ్ళనైతే మేమేమి వాళ్ళ మీద దృష్టి పెట్టం. మా జోలికి వచ్చిన వాళ్ళు మాత్రం వదిలిపెట్టము. అది ఏ రకంగా వదిలిపెట్టము అని అన్నది మీకు తెలుసు. ఈరోజు మీరు వర్కులు చేస్తున్నారు, చాలా వర్కులు అక్కడక్కడ సీసీ రోడ్స్ అవి ఇవి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు క్వాలిటీ లేకుండా చేస్తున్నారో, ఎవరు నాసిరకం వర్కులు చేస్తున్నారో, ఏం చేస్తున్నారో ప్రతిదీ మాకు తెలుసు. ఈరోజు అధికారులకు కానీ ఉద్యోగస్తులు కానీ ఒకటే చెప్తున్నాం, మీరు ఆ వర్కులు రికార్డ్ చేసేటప్పుడు క్వాలిటీ కంట్రోల్, అలాగే క్వాలిటీ చెక్ చేసుకొని మీరు రికార్డ్ చేయండి. లేదు అని అంటే ఖచ్చితంగా అలాంటి వర్కుల మీద మేము విజిలెన్స్ కూడా వెళ్తాము, ఎక్కడికి వెళ్ళడానికైనా ఆలోచించము. ఈరోజు పాడి సుధా గారు, పాడి సుధా ఈరోజు కంప్లైంట్ ఇచ్చారంట. నేను పాడి సుధాకు ఒకటే చెప్తున్నా, గతం మర్చిపోవద్దు. నేను ఈరోజు ప్రెస్ ముందు మాట్లాడాను అనుకోండి, ఏమవుతుందో మీకు తెలుసు. మీరు గతం మర్చిపోవద్దు, కుదరదు. దయించి హుందాతరమైనటువంటి రాజకీయాలు చేయండి. రాజకీయాలు ఎలా ఉండాలి తెలుసా? పదవి ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా బయటికి వెళ్తే హుందాతనం చూసి మన పనులు గుర్తొచ్చి మన వ్యక్తిత్వాన్ని చూసి ఏ ప్రూఫ్లు లేకుండా పుష్పశ్రీవాణి మాట్లాడదన్నది గుర్తు పెట్టుకొని నా మీద ఇచ్చేటప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు చూడండి. మీరు ఎవరు స్టేట్మెంట్ ఇచ్చినా ఆధారాలు ఎలా బయట పెట్టాలో, ఎప్పుడు పెట్టాలో, ఏం చేయాలో అన్నీ మాకు తెలుసు. కాబట్టి ప్రజలకి ఏం చేస్తారు, నియోజకవర్గానికి ఏం చేస్తారు అన్న దాని మీద దృష్టి పెట్టండి.
Please subscribe dot news.